Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. అందరికీ sankranthi పండుగ శుభాకాంక్షలు. మా sankranthi అయితే మంచిగా జరిగింది. మధ్యాహ్నం మంచిగా పూజ చేసుకొని పిండి వంటలన్నీ తినేసాము. సో మా బుడ్డోడు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి రెడీ అయితే చేయలేదు. ఈ sankranthiki most special ఉంది అని అంటే ఎప్పటి నుంచో పండక్కి ఇంటి ముందు లైట్ లైటింగ్ లాగా ఉండాలి అనేది కోరిక. సో ఈ sankranthiki అయితే అది తీరిపోయింది. సో మంచిగా లైటింగ్స్ అయితే పెట్టుకున్నాము. అసలు చాలా తక్కువ ఖర్చుతో అయితే బాగా సెట్ చేసేవారు. మా ప్రసాద్ మొత్తం సెట్ చేసేసాడు ఒక 3 అవర్స్ టైం పెట్టుకొని. అసలుకి ఎంత బాగుందో. ఈ లైటింగ్ పెట్టుకోవడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని అని అనుకునేదాన్ని, కానీ అంత ఖర్చుతో కూడుకున్న పని అయితే కాదు. మన బడ్జెట్లో ఈజీగా అయితే వచ్చేస్తుంది. సో బయటంతా మంచిగా లైటింగ్ పెట్టుకొని ఇక్కడ దేవుడి దగ్గర కూడా అయితే లైటింగ్ పెట్టుకున్నాము. నేను బయట పెట్టిన లైటింగ్ మొత్తము 15 పౌండ్స్కి అయితే వచ్చింది అమెజాన్లో. ఈ విండో దగ్గర సెట్ చేసుకున్న లైటింగ్ B&Qలో 10 పౌండ్స్ పెట్టి కొన్నాను. మరి డిఫరెన్స్ ఏంటో అయితే తెలియదు. సో పండగ రోజు అలా లైటింగ్ పెట్టుకుంటే పండగ కల్లా డబల్ అయినట్టయితే అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము భోగి రోజు వస్తుంది అన్న పార్సిల్ వస్తుందేమో అనుకున్న పార్సిల్ sankranthi రోజు అయితే వచ్చింది. సో ఇండియా నుంచి పార్సల్ వచ్చింది అంటే అదొక తెలియని సంతోషము. మా బుడ్డోడు కూడా చూసారా ఎగురుతున్నారు పార్సిల్ చూసి. సో ఇండియా నుంచి పార్సల్ వచ్చింది అని అంటే ఎంత పని ఉన్నా కానీ పని పక్కన పెట్టేసి ముందు పార్సల్ అయితే ఓపెన్ చేస్తాను. నేను దాంట్లో ఏం వస్తువులు ఉన్నాయనేది ఆల్రెడీ నాకు తెలుసు. అయినా కానీ వాటిని ఓపెన్ చేసి చూస్తే నాకైతే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ముందైతే పార్సల్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఈసారి పంపించిన పార్సల్ మాత్రం చాలా చాలా స్పెషల్. ఎందుకంటే మా అమ్మకి అస్సలు బాగలేదు, వద్దమ్మా అని చెప్పాను, పిండి వంటలు వద్దు, నేను ఇప్పుడు ఆల్రెడీ అన్నీ కొంచెం కొంచెం చేసుకుంటున్నాను, నువ్వు అంటే నాకు చేసుకోవడం రాకపోతే నువ్వు పంపించినది, కానీ ఇప్పుడు నీకు ఆ హెల్త్ బాగాలేదు కదా, వద్దనే వద్దు అని చెప్పాను. కాకపోతే మా అమ్మ పిల్లలు నువ్వు కొంచెం కొంచెం చేస్తావు కదా, పిల్లలకి అన్నీ పంపించాలి అరిసెలు అన్నట్టు మా అమ్మ ఓపిక లేకపోయినా పంపించింది. మా అమ్మకి ఏం బాగాలేదు అని అంటే షుగర్కి మెడిసిన్ వాడుతూ ఉండింది. ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పారు అని చెప్పేసి ఆ మెడిసిన్ ఆపేసి ఆయుర్వేదిక్ మెడిసిన్ అయితే తీసుకుంది. కరెక్ట్గా 15 డేస్ తీసుకుంది అంతే. దాని ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉండిందంటే అంత దారుణంగా ఉండింది. డిప్రెషన్ లాగా అయిపోయింది. గుండెల్లో దడదడ, ఊరికి భయం భయంగా అలా ఉండడం, it's a kind of depression లాగా అయితే అయిపోయింది. వద్దు వద్దు అని చెప్పి అంత బాగా లేకుండా ఉన్నా కానీ మా అమ్మ పిల్లలు ఈ పండగప్పుడు ఉండాలి అని అయితే పంపించింది. అంత స్పెషల్ ఈ పార్సెల్. సో మా అమ్మ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి మా అమ్మ గురించి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. అన్నీ అయితే చెప్పలేకపోవచ్చు కానీ కొన్ని విషయాలు నాకు మా అమ్మని చూస్తే ప్రౌడ్‌గా అనిపించిన కొన్ని విషయాలైతే నేను షేర్ చేస్తాను. సో, అది మా అమ్మ గురించి చెప్పాలి అంటే, మా అమ్మ వాళ్ళ ఇంటికి పెద్ద కూతురు. మా అమ్మ తర్వాత మేనమామ, ఇద్దరు పిన్నిలైతే ఉన్నారు. మా అమ్మ 16 ఇయర్స్ ఉన్నప్పుడే పెళ్లి చేసుకొనైతే వచ్చేసింది. మా అమ్మ పెరిగిన విధానానికి, పెళ్లి చేసుకున్న విధానానికి అస్సలు సంబంధమే ఉండదు. అప్పటి రోజుల్లో కాబట్టి వాళ్ళ నాన్న చెప్పాడనో, సో ఏదో మాట్లాడకుండా పెళ్లి చేసుకుంది. కానీ ఈ రోజుల్లో అయితే అస్సలు అలా చేసుకునే వాళ్ళే ఉండరేమో అని అనిపిస్తుంది. సో, అలా పెళ్లి చేసుకొని అయితే వచ్చేసింది. మా అమ్మ పెళ్లి చేసుకొని వచ్చేసిన తర్వాత కూడా ఎప్పుడు కూడా అంటే అప్పటికి మా తాతయ్య వాళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు కూడా పెళ్లి చేసుకొని వచ్చేసాను కదా అని చెప్పేసి అయితే పుట్టింటిని ఎప్పుడూ నెగ్లెక్ట్ అయితే చేయలేదు. పుట్టింటికి ఎప్పుడు అవసరమైనా కానీ మా అమ్మ ఒక హెల్పింగ్ హ్యాండ్ లాగే ఉండింది పుట్టింటికి. సో, మా అమ్మని చూస్తే నాకు చాలా ప్రౌడ్‌గా అనిపిస్తది. ఏమి లేకపోయినా కానీ తనకి ఉన్నంతలో పుట్టింటికి హెల్ప్ చేయాలి అన్న నేచరు నాకు మా అమ్మలో చాలా అంటే చాలా బాగా నచ్చుతది. అండ్ ఇంకొక విషయం కూడా మా అమ్మలో నాకు బాగా నచ్చేది ఏంటి అంటే, మా అమ్మ చాలా అంటే మా నాన్న దగ్గర ఏం లేదు. మా నాన్న చేసే ఒక వ్యాపారం మాత్రమే ఉంది. దాన్ని ఇది చూసుకొని మా నాన్నని పెళ్లి చేసుకొనైతే వచ్చేసింది. సో, తర్వాత ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్లి చేసేటప్పుడు మామూలుగా ఈ రోజుల్లో అయితే చాలామంది చాలా వరకు ఎలా ఆలోచిస్తారంటే, నా జీవితం ఇటయిపోయింది కదా! వాళ్ళకెందుకు మంచిగా ఉండాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. లేరు అని అయితే నేను అస్సలు నమ్మను. నేనే ఎంతో మందినైతే చూసున్నాను. సో, అలా అనుకోకుండా మా అమ్మ అప్పటి రోజుల్లోనే నా లైఫ్ ఎలాగో ఇలా ఉంది కాబట్టి వాళ్ళిద్దరి లైఫ్ అన్నా బాగుండాలి అని చెప్పి మా ఇద్దరు పిన్నిల విషయంలో మా తాత కొంచెం అటు ఇటు ఉన్నా కానీ మా అమ్మ మా మామతో చెప్పైతే మంచిగా ఉండాలి అన్నట్టు చెప్పి మా ఇద్దరు పిన్నిళ్ళ పెళ్ళిళ్ళ విషయంలో మంచిగా ఉండాలి, మంచి డెసిషన్ తీసుకోవాలి అన్నట్టయితే మా మామకి చెప్పింది. సో, అంత ప్యూర్‌గా ఒక అక్కగా కూడా బాధ్యత తీసుకునింది మా అమ్మ. చేసింది మా అమ్మ ఒక అక్కగానే. అంటే పెళ్ళయ్యి వచ్చేసిన తర్వాత నేను, నా కుటుంబం అన్నట్టు కాకుండా మా అమ్మ ఎంతవరకు చేయగలదో అంతవరకైతే పుట్టింటికైతే చేసింది. పుట్టిల్లే కాకుండా అలా అని మా నాన్న తరపున కానీ ఎవ్వరొచ్చినా కానీ అసలకి మాది చాలా చిన్నిల్లు. అంత చిన్నింట్లో గానీ, అంత చిన్నింట్లో కూడా అంటే నా ఇల్లు చిన్నదే, నేనొస్తే చేయగలనా లేదా అన్న ఆలోచన ఏ మాత్రం లేకుండా ఎంతమంది వచ్చినా కానీ అన్నం లేదు అనకుండా వండి పెట్టగల కెపాసిటీ మా అమ్మది. అంటే డబ్బులు ఉండి వండి పెట్టడం వేరు, చిన్న ఇంట్లో చిన్న పరిస్థితులకు తగ్గట్టు ఉన్నంతలో గొప్పగా పెట్టుకోవడం వేరు కదా! సో, మా అమ్మ అంటే ఏ రోజు కూడా మేము తక్కువ అన్నట్టు కాకుండా ఉన్న దాంట్లోనే పెట్టుకుందాం అన్న ఆలోచనతో ఉండింది మా అమ్మ. అట్లా ఉండేది.
అండ్ ఈ రోజుల్లో ఎవరన్నా ఒక మనిషి మన ఇంటికి వస్తున్నారు అని అంటే ఆ మనిషికి చేయాల్సిన పని, అబ్బా ఏం చేస్తాము అట్లా ఇట్లా అనుకుంటారు కదా. నాకు తెలిసినంత వరకు మా ఇంటికి ఎప్పుడు ఎప్పుడు మనుషులు ఎవరో ఒకరు వస్తూ ఉండేవాళ్ళు, వెళ్తూ ఉండేవాళ్ళు. మా అమ్మ కొన్నిసార్లు అయితే అంట్లు ఎట్లా ఉండేవంటే మా అమ్మకి ఒక చిన్న హోటల్కి మెసుకుంటాయి చూసారా, అన్ని అంట్లు ఉంటాయి. అసలుకి మొహంలో కొంచెం కూడా కోపం చిరాకు అనేది లేకుండా పని చేసుకుండేది. అంత అంటే మనుషులకి చేయడం అనేది ఎంత ఇష్టంగా చేసేదో. అంటే అతిథి దేవోభవ అనే దాన్ని మా అమ్మ చాలా చక్కగా ఫాలో అయింది అని అనిపిస్తుంది మా. సో పుట్టింటికి చేయడం వరకు అదే. మా విషయంకి వచ్చేసరికి మా నాన్న దగ్గర చెప్పాను కదా, మా నాన్న చిన్న వ్యాపారి. మా నాన్న వ్యాపారం చేస్తే డబ్బులు, లేకపోతే లేదు, అలాంటి సిచ్యువేషన్ మా నాన్నది. సో పిల్లలు పుట్టక ముందు వరకు మంచిగా చేసుకుంటా ఉన్నారు. మేము ముగ్గురము, మా అక్క, మా అక్క తర్వాత నేను, నా తర్వాత మా తమ్ముడు, ముగ్గురం పిల్లలము. ముగ్గురం పిల్లలు పుట్టినా కానీ సంపాదన అయితే ఒక్కసారిగా అయితే పెరిగిపోలేదు మా నాన్నకి. సంపాదన మాత్రం అలానే ఉంది. మా నాన్న ఆలోచన మాత్రం మంచం ఎంతవరకు ఉంటే అంతవరకే కాళ్ళు ముడుచుకోవాలి, అంటే అంతవరకే సర్దుకోవాలి అన్నది మా నాన్న ఆలోచన. మా అమ్మ ఆలోచన అయితే అది కాదు. ముగ్గురు పిల్లలు కదా, వాళ్ళ చదువులు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని ఆలోచించుకుంది మా అమ్మ. సో అందుకోసమని మా లైఫ్ మా భవిష్యత్తు కోసం అని చెప్పి మా అమ్మ ముందుగా వేసిన ఒక చిన్న స్టెప్ ఏంటంటే, మా అమ్మ మనీ సేవింగ్స్ అనేది ఎలా స్టార్ట్ చేసుకుంది అని అంటే, అప్పటి రోజుల్లో చిట్టీలు అని వేసేవాళ్ళు, ఇప్పుడు కూడా వేస్తున్నారు. సో చిట్టీల వ్యాపారం కదా, సో చిట్టీలు వేసేది మా అమ్మ. 5,000 చిట్టీ వేసి మనీ సేవ్ చేసుకునేదానికి 5,000కి అంటే మనం ఎంతో కడితే తోపుడు పాట పోను కొంచెం మనకు ప్రాఫిట్ వచ్చేలా ఉంటుంది అంట, అలా సేవ్ చేసుకునేది. సో వేస్తేనే మనకి ఇంత వస్తుంది కదా, ఓనర్షిప్ అన్నట్టు మనకి వస్తుంది, ఓనర్షిప్ వేసుకుంటే ఇంకొంచెం బెనిఫిట్ వస్తుందేమో అన్నట్టు ఆలోచించి మా అమ్మ చిట్టీలు వేయడం అయితే స్టార్ట్ చేసింది. చిట్టీలు వేసేటప్పుడు కూడా మా నాన్న అయితే అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు వచ్చిన రిస్క్, ఇవన్నీ చేయలేవు, అది ఇది నీకెందుకు వండి పెట్టరాదా అన్నట్టు అనేవాడంట. కానీ మా అమ్మ ఒక స్టెప్ బాగుండాలి కదా, సరిపోదు కదా అన్నట్టు అనుకొని ముందుకైతే వేసింది చిట్టీలు. మా అమ్మ 5,000తో స్టార్ట్ చేసిందంట ఫస్ట్ చీటీ వేయడము. 5,000తో స్టార్ట్ చేసిన మా అమ్మ 1,00,000 రూపాయల వరకు అయితే చేసి సక్సెస్ఫుల్గా అయితే రన్ చేయగలిగింది. చిట్టి వేయడం అనేది చిన్న పని అయితే కాదు. మనము వేసిన వాళ్ళ దగ్గర కరెక్ట్గా డబ్బులు తండి పాడుకున్న వాళ్ళకి కరెక్ట్ టయానికి కట్టాలి. టయానికి కట్టలేదు అనుకో, వాళ్ళైతే ఎక్కడ మనం ఎగ్గొట్టేస్తామో అన్న భయంతో ఎన్నిసార్లు ఫోన్ చేస్తారో వాళ్ళకి సమాధానం చెప్పాలి. అండ్ 20 మంది ఉంటారు కదా, 20 మందిలో 15 మంది కరెక్ట్గా కట్టి 5 మంది కరెక్ట్గా కట్టకపోయినా కానీ దాని డబ్బులు మన చేతి డబ్బులు వేసుకొని పాడుకున్న వాళ్ళకైతే ఇన్ టైం లోపు కట్టాలి. అలా కట్టకపోతే వాళ్ళు నెక్స్ట్ టైం నమ్మకం ఉండదు, మళ్ళీ సారి చీటీలు అయితే ఉండవు. సో అలా మా అమ్మ ఎన్నిసార్లు తన చేతి డబ్బులు వేసి చిట్టి కట్టి పాడిచ్చిందో, ఆ వేసిన ప్రతిసారి మా నాన్న అయితే ఎంత తిట్టేవాడో తెలుసా. లక్షలు సంపాదించేస్తుందని ఇస్తూ ఉందమ్మ, ఎందుకు ఇదంతా ఎందుకు ఇదంతా అని మా నాన్న ఎన్నిసార్లు అనేవాడో. సో మా అమ్మ దానికి రివర్స్లో వేసి తిట్టించుకున్న రోజులు కూడా అయితే ఉన్నాయి. సో అలా మా అమ్మ కష్టపడి ఏం సాధించింది అని చూసుకుంటే, మా నాన్న సంపాదన మా మెయింటెనెన్స్కి, తిండి బట్ట వాటికి సరిపోతే, మా అమ్మ కష్టపడిన కష్టం నా పెళ్ళయ్యింది. అండ్ మా తమ్ముడికంటూ ఈరోజు కొంచెం ఆస్తి అయితే నిలబెట్టగలిగింది. అలా మా అమ్మ పడిన కష్టం వృధా అయితే అవ్వలేదు. అండ్ ఇంకొకటి, మా అమ్మ మెయిన్గా అనుకొని కష్టపడింది, నాలాగా నా బిడ్డలు కష్టపడకూడదు అని అనుకుంది. మా అమ్మ పడ్డ కష్టం, మా అమ్మకి ఒక్కటే అన్నీ మెయింటైన్ చేసింది. మా అమ్మకి చాలా కష్టం అనిపించింది. మా అమ్మ దృష్టిలో ఆడ మనిషి ఇంటిని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, మగ మనిషి తెచ్చి పెడితే ఆడ మనిషి ఇంటి మొత్తాన్ని చక్కగా చూసుకోవాలి అన్నది మా అమ్మ ఆలోచన. మా అమ్మ కేసులో మా అమ్మే అన్నీ చూసుకోవాల్సి వచ్చింది కదా. సో ఎంతైనా కానీ మా అమ్మకి అది కొంచెం భారంలాగే అనిపించింది. తను పడ్డ కష్టం మేం పడకూడదు. మా అమ్మ మాకు చెప్పిన మాట కూడా ఒకటే, మీరు బాగా చదువుకుంటే మీకు చదువుకున్న వాడు వస్తాడు, మీ జీవితం బాగుంటుంది, ఇదే చెప్పింది. కానీ ఎప్పుడు కూడా మీరు చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేసి సంపాదించాలి, సంపాదించి పెట్టాలి అన్న మాట నేనైతే ఇప్పటివరకు మా అమ్మ నోట్లో నుంచి అస్సలైతే వినలేదు. అలానే అనుకునింది. సో దానికోసమే కష్టపడింది. ఫైనల్గా మా అమ్మ కష్టపడిందా లేదా అని మా జీవితాలు చూసుకుంటే మా అమ్మ పడ్డ కష్టం గెలిచింది అని అనిపిస్తుంది. సో అంటే ఒక అమ్మ సంకల్పం ఎంత గొప్పగా ఉంటే పిల్లల జీవితం కూడా అంతే గొప్పగా ఉంటుందని చెప్పేసి నేను మా అమ్మ దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఎందుకంటే మా అమ్మ అందరికంటే మా పిన్ని వాళ్ళు, మా మామయ్య వాళ్ళు, మా నాన్న అన్న తమ్ముళ్ళు అందరితో కూడా పోల్చుకుంటే మేమే కొంచెం లో క్లాస్ అని చెప్పుకోవచ్చు. అయినా కూడా లో క్లాసు ఎట్లా అవుతుంది అని కూడా ఆలోచించుకోలేదు. అవ్వాలి అని మాత్రమే పెట్టుకొని దానికోసమే తను ఎంతైతే కష్టపడగలదో అంత కష్టపడి ఈరోజు మాకంటూ ఒక లైఫ్ ఇచ్చింది. మా అమ్మ మా నాన్న ఇద్దరు అని చెప్తాను, ఒక్కరైతే చెప్పను. మా నాన్న ఒక్కలా కష్టపడ్డాడు, మా అమ్మ ఇంకొంచెం ఎక్కువ ఇచ్చేసి ఈరోజు మా జీవితాలను అయితే నిలబెట్టారు. సో మా నాన్నకి ఎప్పటికీ ఏం చేయలేను, మా నాన్న లేడు కాబట్టి. మా అమ్మకి మాత్రం ఎప్పటికి కూడా ఇది తక్కువ అనేది కాకుండా చూసుకోవాలి అన్నది నా కోరిక. ప్రస్తుతానికైతే చూసుకుంటున్నాను. ఎప్పటికి కూడా చూసుకోవాలి. నేను కానీ, మా తమ్ముడు కానీ, మా అక్క కానీ అలానే చూసుకోవాలి మా అమ్మని. సో ఇది మా అమ్మ గురించి నేను చెప్పింది చాలా తక్కువ. మా అమ్మ దగ్గర ఇంకా ఇంకా చెప్పాలి అంటే ఒక బుక్ రాయొచ్చు నేను మా అమ్మ గురించి అయితే. కాకపోతే నాకున్న టైంలో సో ఉన్న సందర్భాన్ని బట్టి ఈ కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనిపించింది మా అమ్మ గురించి. అది మా అమ్మ గురించి ఈ వీడియో అయితే. సో మా అమ్మ గురించి చెప్తూ పార్సల్ అంతా కూడా ఓపెన్ చేసేసుకున్నాం కదా. పార్సల్లో మెయిన్ ఎక్స్పెక్ట్ చేసింది బట్టలు. కానీ ఆ బట్టలు ఇద్దరికి, మా బుడ్డోడికి ఏమంటే లూజ్ అయిపోయినాయి, బుడ్డదానికి కూడా ఒకటి లూజ్ అయిపోయింది, ఒకటి టైట్ అయిపోయింది. సో పెట్టుకున్న రెండు కూడా అట్టర్ ఫ్లాప్ అయితే అయినాయి. అమెజాన్లో పెట్టుకుంటే ఇదొక ప్రాబ్లము, ఎందుకంటే కరెక్ట్గా పిల్లలవి సైజులు తెలియదు, ఉరామారిగా పెట్టేస్తాను, అవి టైటో లూజు అవుతూ ఉంటాయి. సో ఇద్దరికైతే ఫిట్ కాలేదు. వచ్చేటప్పుడే తెచ్చుకుందాం అనుకున్నాను, కాకపోతే పండగప్పటికి మేము పార్సల్ వేసుకోకపోయినా మా అమ్మ ఎలాగైనా వేస్తుందిలే అప్పుడు పెట్టుకోవచ్చులే అని చెప్పి నెగ్లెక్ట్ చేశాను. అండ్ ఇంకొక ఆలోచన ఏముందంటే నాకు, నేను వచ్చింది సెప్టెంబర్లో కదా, అప్పుడు తెచ్చుకుంటే పెరిగిపోతారేమో, జనవరిలో వేయించుకుంటే మంచిదిలే అన్న ఆలోచనతో కూడా ఇప్పుడు అప్పుడు వద్దులే అనుకొని వచ్చాను. సో ఇప్పుడు వచ్చి తీరిగ్గా ప్లాన్ చేసి కూడా పిల్లలకి సెట్ అవ్వకుండా అయినాయి. మా బుడ్డోడివి అయితే ఓకే పర్వాలేదు, లూజే, ఈ ఇయర్కి కాకపోయినా నెక్స్ట్ ఇయర్కి అయితే సెట్ అవుతాయి. బుడ్డదానికి ఒకటి లూజ్ అయినా అది ఓకే, కానీ దానికి బాగా నచ్చిన డ్రెస్సే టైట్ అయ్యింది. దానికోసమని నల్ల మూత అయితే పెట్టుకొని ఉంది. నువ్వేం దిగులు పడబాకే, పిన్ని వాళ్ళు పార్సల్ వేయించుకుంటారంట, పిన్ని వాళ్ళ పార్సల్లో వేయిస్తాలే అదే సేమ్ డ్రెస్సు అని చెప్పాను. బుడ్డది నా బర్త్డేకి అదే కావాలి, ఖచ్చితంగా వేయించాలి అని అయితే చెప్తూ ఉంది. సో ఇవి మా పార్సల్ తెప్పించుకుంది. అండ్ మేము మోస్ట్లీ కూడా, నేనైనా కానీ మానస అయినా కానీ మోస్ట్లీ కూడా అన్నీ కూడా ఇండియా నుంచే తెప్పించుకుంటాము. ఎందుకంటే ఇక్కడ 2000 పెట్టాలి అంటే మనకి ఇండియాలో 500కు వచ్చేస్తుంది ఆ వస్తువు. సో అందుకోసం అని చెప్పేసి నేను వచ్చేటప్పుడన్నా తెచ్చుకుంటాను. ఒకవేళ మేము ఇండియాకి వెళ్ళలేదు అనుకో, ఒక పార్సల్ అయినా ఇయర్లీ ఒక పార్సల్ అయినా పెట్టించుకుంటాము. సో అలా కావలసినవి మోస్ట్లీ ఇండియా నుంచి తెప్పించుకుంటాము. ఇక్కడ కేవలం ఏదన్నా కొంటాము అని అంటే పిల్లలకి బట్టలు అండ్ డైలీ గ్రాసరీస్ అలాంటివి మాత్రమే, కానీ ఇక రిమైనింగ్ జ్యువెలరీ అలాంటివన్నీ కూడా ఇండియా నుంచే పార్సల్ అయితే వేయించుకుంటాము. ఫైనల్లీ పార్సల్ అంతా అయితే విప్పి చూసేసుకున్నాము. మా వాళ్ళు పెట్టిన వస్తువులన్నీ అయితే వచ్చేసినాయి. అండ్ ఇది మా పండక్కి మాకు వచ్చిన పార్సల్. సో అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.